జై జగన్, జోహార్ జ్యోతిరావు పూలే. వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
మావులపల్లి జయప్రకాష్ ఎలియాస్ జేపీ గారు.
జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే. రాజు పూలే.
పక్క నుంచి ఒకళ్ళు వేసుకుంటారండి, రాకపోతే ఫోటో.
జ్యోతిరావు పూలే 135వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ మా వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో ఘనంగా పార్టీ శ్రేణులందరూ దీన్ని జరుపుకోవడం జరుగుతుంది. సుమారుగా 135 సంవత్సరాల క్రితం ఆయన కాలం చేశారు. ఆయన ఈ సమాజం కోసం పాటుపడిన విధానం, ఆ జరిగిన దీది, ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా ఈ ప్రపంచంలో, ఈ దేశంలో పేదరిక నిర్మూలన, అలాగే అన్ని కులాల వారు అన్ని మతాల వారు సమానంగా ఉండాలన్న ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళు చేసిన స్ఫూర్తి పోరాటం మూలంగా ఇవాళ మన దేశం కానీ మన ప్రపంచంలో కానీ అందరూ కూడా అట్టడుగు బడుగు బలహీన వర్గాలు, బీసీ కుల సంఘాలు అందరూ కూడా ఇవాళ ఒక మంచి ఇది బతుకుతున్నారు. అందరూ కూడా మంచి జీవితం గడుపుతున్నారు అంటే వీళ్ళ పెట్టిన విధానాలు, వీళ్ళు చేసిన కృషి ఫలితాలు. కాబట్టి అందరూ కూడా ఈ 135వ వర్ధంతి ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మహాత్మా జ్యోతిరావు పూలే గారు సమాజంలో మార్పు రావాలని చెప్పేసి ఎంతో కృషి చేశారు. అంటరానితనం కోసం, అంటరానితనం ఉండకూడదు, అలాగే కుల వివక్ష ఉండకూడదు అని చెప్పేసి ఆయన పాటుపడ్డారు. ఆయన భార్యని మరి చిన్నప్పుడు చదువుకోలేదు, అయినప్పటికీ కూడా ఆయన చదివించి ఒక ఉపాధ్యాయులుగా చేయడం జరిగింది. అంతేకాకుండా ఆడవారి కోసం ప్రత్యేకంగా స్కూళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన ఏంటంటే సమాజంలో మార్పు రావాలి, పేదవారు పెద్దవారు అనే వివక్ష లేకుండా అందరూ కూడా సమానంగా ఉండాలని చెప్పేసి ఆయన పాటుపడ్డారు. కావున ఆయనకు నిజమైన నివాళి అంటే మరి ఆయన వేసిన బాటలో మనందరం కూడా నడవాలి. వాస్తవంగా చెప్పాలంటే భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా జ్యోతిరావు పూలే గారిని గురువుగా భావించారు. మరి అలాంటి పెద్ద మేధస్సు కలిగిన వారిని భావాల్లో మనము ఉండి మరి ఆయన అడుగులు వేసిన అడుగుల్లో మనం అడుగులు వేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ తెలియజేసుకున్నాను.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క మరి వర్ధంతి కార్యక్రమం పార్టీ ఆఫీసులో చేయడం జరిగింది. ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. భారతదేశంలో బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి పాటుపడిన మహోన్నత నాయకుడు జ్యోతిరావు పూలే గారు. మరి జ్యోతిరావు పూలే గారిని వారి భార్యను ఆదర్శంగా తీసుకొని ఈనాడు భారతదేశంలో మహిళ స్వతంత్రంగా చదువుకున్నా, స్వతంత్రంగా ఉద్యోగం చేస్తున్నా దానికి కారణం జ్యోతిరావు పూలే గారి భార్య. మరి ఆ తల్లిని మనం అందరూ కూడా మర్చిపోకూడదు. ఈరోజు జ్యోతిరావు పూలే గారి వల్ల ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి మరి బాటలు వేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. జ్యోతిరావు పూలే గారిని ఆదర్శంగా తీసుకొని బడుగు బలహీన వర్గాలకి అత్యధికమైనటువంటి పదవులు ఇచ్చి మరి రాజ్యసభ కానివ్వండి, అలాగే శాసనసభలో కానివ్వండి, మంత్రులు కానివ్వండి, బీసీ సామాజిక వర్గంలో ఎంతోమందిని తయారు చేసినటువంటి గొప్ప మనసు ఉన్నటువంటి మరి సీఎం ఎవరున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి అభివృద్ధి జరిగింది. ఈనాడు నిదర్శనమే మోషేన్ రాజు గారు శాసనసభాపక్ష మరి అధినేతగా ఉండడానికి కారణం మరి జగన్మోహన్ రెడ్డి గారు. ఈనాడు మరి ఆర్ కృష్ణయ్య గారిని తీసుకెళ్లి రాజ్యసభలో బీసీ సామాజిక వర్గం నుండి రాజ్యసభ సభ్యుడిగా నియమించిన ఘనత కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. ఈనాడు భారతదేశంలో బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి, అభివృద్ధికి పాటుపడిన మహోన్నత నాయకుడు జ్యోతిరావు పూలే గారిని మనందరం కూడా ఆదర్శంగా తీసుకొని రాబోయే తరంలో మరి బడుగు బలహీన వర్గాల జాతిని మరి మనం బలోపేతం చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచవలసిందిగా మరి బీసీ మైనార్టీ వర్గాలందరూ కూడా తెలియజేస్తూ జ్యోతిరావు పూలే గారికి నిజమైన ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నాం.
జ్యోతిరావు పూలే గారి యొక్క వర్ధంతి కార్యక్రమం నిర్వహించడం అనేది జరిగింది. జ్యోతిరావు పూలే గారి గురించి చెప్పాలి అని అంటే ఎంతో ఆనాటి చదువు అక్షరజ్ఞానం లేనటువంటి రోజుల్లో తన భార్యని తొలి మహిళా టీచర్గా తీసుకొచ్చినటువంటి ఘనత జ్యోతిరావు పూలే గారికి చెందింది. అలాగే అనేకమైనటువంటి త్యాగాలు చేసినటువంటి త్యాగమూర్తులు యొక్క ఫలమే ఈ రోజున మనం బీసీలు కానీ ఎస్సీలు కానీ అందరం కూడాను చక్కగా జీవనం సాగిస్తున్నామంటే అలాంటి మహనీయుల యొక్క సెలవే అని చెప్పని నేను కోరుకుంటున్నాను.